ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు, మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పిలుపు మేరకు పిడుగురాళ్ల మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణ ప్రజలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ కొత్త చిన్న సుబ్బారావు, కమిషనర్ శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ చైర్మన్ తురకా వీరస్వామి, పట్టణ టీడీపీ అధ్యక్షులు పాండురంగ శ్రీను, జనసేన మండల కన్వీనర్ కామిశెట్టి రమేష్, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి పణితి రవి, జనసేన జిల్లా కార్యదర్శి షేక్ ఖాసిం సైదా, క్లస్టర్ ఇన్ఛార్జి పిల్లి చెన్నారావు, ఇరవయో వార్డు అధ్యక్షులు గోళ్ల కిరణ్, మాజీ కౌన్సిలర్ దేవళ్ల రాంబాబు, మాజీ కౌన్సిలర్ షేక్ ఫరీద్ మేస్త్రి, ఇతర స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.